Mahabubabad జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులు విజృంభిస్తున్న దృష్ట్యా వీటి నివారణ తగు చర్యలపై మనతో మాట్లాడడానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బుక్య రవిరాథోడ్ గారు మాత్రం. సార్ చెప్పండి, జిల్లాలో ప్రబలుతున్నటువంటి ఈ జ్వరాల దృష్ట్యా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేము ఈ రెయినీ సీజన్ స్టార్ట్ కాకముందే జూన్ మంత్ లో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకున్నాము. జిల్లాలో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అంటే medical, revenue, Panchayati Raj, ICDS, water supply, irrigation వీళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి ఒక మీటింగ్ తయారు చేసుకుని డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీమ్ కూడా తయారు చేసుకున్నాము. డివిజనల్ టాస్క్ ఫోర్స్ టీము, అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా ఒక టాస్క్ ఫోర్స్ టీమ్ మా హెల్త్ డిపార్ట్మెంట్ ప్లస్ మండల్ లెవెల్లో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. ఆ గ్రూప్లలో ఆల్ మండల్ లెవెల్లో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ ఆశా నుంచి డాక్టర్ దాకా, అలాగే రెవెన్యూ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులతో సహా. సో ఎక్కడన్నా ఏ ఊర్లోనన్నా ఎక్కువ సడన్ గా 5-10 మందికి ఫీవర్ వచ్చినా, అవుట్ బ్రేక్ లెక్క ఎక్కువైనా మండల్ గ్రూప్ లో వాళ్ళు ఒకరికొకరు ఇంటిమేషన్ ఇచ్చుకోవడము, అక్కడ పారిశుద్ధ్య లోపం వల్ల వచ్చిందా ఏంటిదా అని చూసుకొని కోఆర్డినేషన్ తోటి మేము ఒక యాక్షన్ టీం తయారు చేసుకున్నాము. ఇప్పటిదాకా అదే బేస్ లో మేము నడుస్తున్నాము.
ముఖ్యంగా జిల్లాలో నివారణ చర్యలు చేపట్టబోతున్నారు.
ముఖ్యంగా జిల్లా మొత్తంలో టాస్క్ ఫోర్స్ టీమ్ చేశాము. మేము ఏం చేశామంటే జీజీహెచ్ ఎక్కువ బర్డన్ కాకుండా ఫీవర్ పాయింట్లు అని చెప్పేసి 5 తయారు చేశాము. ప్రతి 4 పిహెచ్లకు ఒక ఫీవర్ పాయింట్, సపోజ్ బయ్యారము, గార్లా, గంధంపల్లి, ముల్కునూరు ఇవన్నీ కలిపేసి బయ్యారంలో ఒక ఫీవర్ పాయింట్ పెట్టేసి ఆడ ఒక 10 beds, 24 hours doctor, 24 hours staff nurse, 24 hours in patient, ఎందుకంటే బర్డన్ ఇటు రాకుండా. సో అక్కడ టెస్ట్లు అయినాక ఏమైనా సివియర్ కేసులు అయితే డెంగ్యూ పాజిటివ్ కానీ ఇంకేమైనా అంటే ఆ పిఎస్సి పరిధి దాటిన వైద్యం అవసరం ఉంటే వాళ్ళను జీజీఎస్ వైపు పంపనీకి ఆడ 108 వెహికల్స్ అట్లా రెడీ చేస్తామని బయ్యారం ఒకటి, thorrur ఒకటి, డోర్నకల్ ఒకటి, maripeda ఒకటి, ఆ తర్వాత గూడూరు, ఈ 5 ఫీవర్ పాయింట్లు తయారు చేసేసి ఇక్కడ 20-20 బెడ్స్ తోటి ఒక వార్డ్ లెక్క తయారు చేశాము. అదేవిధంగా ఈ 20 ఇక్కడ వీళ్ళది అదుపు తప్పినప్పుడు జిల్లా హాస్పిటల్లో కూడా ఒక 50 బెడ్లతోటి మేల్కు ఫీమేల్కు మరి ఒక 20 బెడ్లతోటి పేడియాట్రిక్ వార్డులు తయారు చేశాము. ఈ ప్రణాళికతోటి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంతవరకు ఏ ఊర్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము ఈ కోఆర్డినేషన్ సిస్టమ్ తోటి చేసుకుంటూ ఇప్పుడు ట్రైబల్ పిఎస్సీలలో కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా అక్కడ ఒక సీనియర్ మెడికల్ ఆఫీసర్ని కూడా ఒక కోఆర్డినేటర్గా చేశాము మేము. అతను డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, అతను ట్రైబల్ రీసెంట్ ఒక 5-6 రోజుల నుంచి కొంచెం ఫీవర్ కేసులు ఎక్కువైతే అక్కడ నుంచి కూడా రాజ్ కుమార్ జాదవ్ నేను 6 8 ట్రైబల్ పిఎస్లో కోఆర్డినేషన్ చేయమని ఒక ఆర్డర్ ఇచ్చాను. అదేవిధంగా మా ప్రోగ్రామ్ ఆఫీసులు కూడా 5 ఉన్నారు డిప్యూటీ డిఎంహెచ్ఓలు. వాళ్ళు ఒక్కొక్కరికి 5-5 మండలాలు ఇచ్చుకుంటూ వాళ్ళు ఎవ్రీడే ప్రతి మండలం వెళ్ళాలి. ఇక్కడ ఏమవుతుందో ఎవ్రీడే గూగుల్ మీట్ తయారు చేయాలి, గూగుల్ మీటింగ్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక లింక్ క్రియేట్ చేసాము, గూగుల్ లింక్. అందులో ఏముంటుందంటే ఎవ్రీ డే ఎక్కడన్నా మామూలు జనరల్ ఫీవర్ కేసులు కాకుండా డెంగ్యూ కేసులు కానీ మలేరియా కేసులు కానీ ఆ గూగుల్ లింకులలో ఐహెచ్పై పోర్టల్ ద్వారా ఎంటర్ అవుతుంది. ఆ గూగుల్ లింకులో నేను ఉంటాను, కలెక్టర్ గారు ఉంటారు, డిపిఓ గారు ఉంటారు, ఆల్ పిఎస్ మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు. ఏదైనా సపోజ్ ఇప్పుడు గంగారం విలేజ్లలో ఒక డెంగ్యూ పాజిటివ్ వచ్చింది, ఆ గూగుల్ లింకులో ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేయగానే కలెక్టర్ చూస్తారు, మేము చూస్తాము, ఆటోమేటిక్గా అక్కడ ఎంపీడీఓ గారు చూస్తారు, మా డాక్టర్ గారు చూస్తారు. వెళ్ళేసి ఒక డెంగ్యూ కేసు పాజిటివ్ వస్తే చుట్టుపక్కల 50 ఇంటి వరకు వాళ్ళది ఎక్కడ బ్రీడింగ్ అంటే దోమలు పెరిగే ఆ వసతులు అంటే నీటి నిల్వలు ఉన్నాయి అది చూడడము, తర్వాత యాంటీ లార్వల్ మెజర్మెంట్స్ అంటే స్ప్రే చేయడము, ఇట్లాంటివి చూసుకొని వాళ్ళందరికీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్, అవగాహన కల్పించడం ఇట్లాంటివి మేము చేసుకుంటాము. ఆ గూగుల్ లింక్ ద్వారా ఒక అవేర్నెస్ క్యాంప్ లాగా ఉన్నాం మేము. అదేవిధంగా ఒక ఎపిడమిక్ సెల్ అని తయారు చేశాము. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టాము. 24 అవర్స్ ఆ నెంబర్ ఉంటుంది. ఏ ఊర్లో ఆ నెంబర్ ప్రతి గ్రూప్లో మేము షేర్ చేశాము. ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నా సరే, మాకు రాని ఇంటిమేషన్ ఉన్నా ఆ పేషెంట్స్ ఆ నెంబర్కి ఫోన్ చేసి మేము ఎమ్మటే స్పందించి వాళ్ళకు కూడా వైద్యం చేయడానికి సిద్ధంగా ఉండేట్టు ప్రణాళిక తయారు చేశాం.
ప్రాథమికంగా ఎలాంటి సిమ్టమ్స్ వల్ల ప్రజలు వ్యాధి బారిన పడుతున్నారు? ఇటు ప్రజలు కావచ్చు, ఇటు జిల్లా వైద్యులు కావచ్చు, ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
జనరల్గా ఇప్పుడు మలేరియా కేసులు అయితే కొత్తగా ఏం కాలేదు, పాతవే. కాకపోతే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. వైరల్ ఫీవర్స్ అంటే వాతావరణ మార్పులను బట్టి గొంతు నొప్పులు కావచ్చు, సర్ది కావచ్చు, ఇట్లాంటి ఒక 3-4 డేస్లలో సబ్సైడ్ అవుతుంది. సబ్సైడ్ కాని వాళ్ళు మా డాక్టర్లు వాళ్ళు, మా ఆశా వాళ్ళు ప్రతిరోజు ఆశ ఒక 50 ఇండ్లను సర్వే చేయాలి. ఒక ఆశ, ప్రతి ఆశాకు 250 ఇండ్లు ఉంటాయి. సర్వే చేయాలి. ఏమైనా ఫీవర్ కేసులు ఉంటే మాకు చెప్పాలి. ఆమె స్థాయి నుంచి ఏఎన్ఎం, ఏఎన్ఎం నుంచి సబ్ సెంటర్ లెవెల్ ఎమ్మెల్యేస్లు ఉంటారు, డాక్టర్లు, మెడికల్ ఆఫీసర్లు ఉంటారు. 2 డేస్ వరకు ఆ ఫీవర్ సబ్సైడ్ కాక ఇంకా సిమ్టమ్స్ పెరిగితే వాళ్ళని ఏం చేస్తామంటే వాళ్ళు మాకు సంప్రదిస్తే మేము జీజీహెచ్లో వాళ్ళని రిఫర్ చేసేసి ఆ టెస్టులు చేస్తాము. సీరం టెస్టులు కొన్ని జీజీహెచ్లో టీ హబ్లో అవుతాయి. ఆ టెస్టులు బట్టి డెంగ్యూ లాంటిది ఉంటే ఆ సివియారిటీని బట్టేసి, రక్త కణాలను బట్టేసి మీ ఇక్కడ వాళ్ళను రక్తం ఎక్కి అంటే రక్త కణాలు ఎక్కియడమా లేకపోతే కండిషన్లను బట్టేసి వాళ్ళ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ప్రాథమికంగా సిమ్టమ్స్ ఏందని గుర్తించడానికి వివిధ బృందాలుగా ఏర్పడి ఆ తగు చర్యల యొక్క నివారణ దృష్ట్యా వారి యొక్క బృందాలు పనిచేస్తాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.